హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరు చూపిస్తున్నటువంటి ఆదరణతో నేను ఇంకా చాలా ముందుకు పోతున్నాను. అలాగే మీకు గార్డెన్కు సంబంధించినటువంటి వీడియోల్లో ఎంతో కొంత నా వీడియో నుంచి, ప్రతి వీడియో నుంచి మీకు నేను ఎంతో కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందిస్తున్నానని నేను అనుకుంటున్నాను. మీరు నాకు ఇలానే సపోర్ట్ చేస్తారని, అలాగే ఇలానే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరిచ్చిన సహకారానికి మరొకసారి నాకు ధన్యవాదాలు. అలాగే ఈరోజు వీడియోలో వచ్చేసి మనము మన అపార్ట్మెంట్లో కానీ, అలాగే మన కిచెన్ గార్డెన్లో కానీ, అలాగే రూఫ్ గార్డెన్లో కానీ మనము చుక్కకూర ఏ విధంగా పెంచుకోవాలనే దాని గురించి ఈరోజు నేను మీకు సులభంగా పెంచుకునే విధానాన్ని మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే ఎవరు కానీ ఆకుకూరలు పెంచుకోవాల్సిన వాళ్ళు మొదటగా మీరు గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఆకుకూరల నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీరు ఆకుకూరల్లో విజయం సాధిస్తే మిగతా మొక్కలు కూడా ఈజీగా మీరు సాధించవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు మొక్కలు పెంచటం కాదు, మొక్కలతో పాటు మీరు కూడా ప్రతిరోజు ఒక ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట కనుక మీరు మొక్కల మీద మీరు ఫోకస్ పెడితే మీకు కావాల్సినటువంటి కూరగాయలు రూఫ్ గార్డెన్లో కానీ, కిచెన్ గార్డెన్లో కానీ, అలాగే అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు కూడా ఈజీగా మీరు పెంచుకోవచ్చు. ఎందుకంటే నేటి ఆధునిక యుగంలో ప్రతిదీ వ్యాపార దృక్పథంతో పనిచేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆకుకూరల మీద కనుక కూరగాయల మీద రకరకాల నటువంటి కెమికల్స్ స్ప్రే చేస్తున్నారు. చేసిన తర్వాత వాటికి కొంత పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ తర్వాతనే వాటిని హార్వెస్ట్ చేయాలి. అలా చేయకుండా మన వాళ్ళు వెంటనే వాటిని హార్వెస్ట్ చేసి మార్కెట్ చేస్తున్నారు. దాంతో అనారోగ్య సమస్యలు చాలా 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 వస్తున్నాయి. కాబట్టి మీకు సాధ్యమైనంత వరకు ఒక చిన్న కుండీలో కానీ, చిన్న గ్రో బ్యాగ్లో కానీ, మీరు మీకు వీలైనంత కిచెన్ గార్డెన్లో ఏ మాత్రం మీకు సన్లైట్ పడే ప్రదేశంలో మీరు ఆకుకూరలు పెంచుకోండి. పెంచుకుంటే మీరు కొంతలో కొంతైనా మీకు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మీకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా నా ప్రయత్నంలో భాగంగా మీరు చూసిన వాళ్ళు ఒక్కలైనా కూడా మీరు కొన్ని మొక్కలు పెంచుకుంటే అది నాకు చాలా సంతోషం. అలాగే గార్డెన్కు సంబంధించినటువంటి రకరకాల వీడియోలు మన ఛానల్లో ఉన్నవి. మీకు ఏ రకమైనటువంటి కూరగాయలు పెంచాలన్నా వాటికి సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోల్లో నేను మీ అందరికీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేను నా ఎక్స్పీరియన్స్ మీద నేను గత 7-8 సంవత్సరాల నుంచి నేను గార్డెనింగ్ చేస్తున్నాను. నాకు వచ్చిన సమస్యలు, నేను ఎక్స్పీరియన్స్ చేసినవి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని, అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను సాధ్యమైనంత వరకు మీకు నేను మీకు ఆ ప్రాబ్లమ్స్ని నేను క్లారిటీ ఇస్తానికి ప్రయత్నం చేస్తాను. Thank you. మొదటగా మీరు దీనికి చుక్కకూరకు కావాల్సినటువంటి సాయిల్ వచ్చేసి మీరు దీంట్లో మీరు మట్టి మనము కొంత మీరు ఒక 40 to 50% garden soil తీసుకోండి. నెక్స్ట్ కొంత వేపపిండి కలపండి. అలాగే మళ్ళీ మీరు జస్ట్ ఒక 30% అట్లా వర్మి కంపోస్ట్ కలపండి. అలాగే మీకు గనక అవకాశం ఉంటే ఇంత ట్రైకోడర్మా కానీ ఉంటే మీరు మట్టిలో కలిపేసేయండి. కలిపేసి ఇంత దాంట్లో మీరు కొంచెము మీ దగ్గర రైస్ హస్క్ ఉంటే రైస్ హస్క్ కానీ కలుపుకోవచ్చు. ఇలా మిక్స్ చేసిన తర్వాత మట్టి ఇలా తయారైన తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఎవ్రీ 4 ఇంచెస్కి ఒక్కొక్క కాడ ఇట్లా రంధ్రాలు చేసుకోండి. చూడండి, ఇలా ఎవ్రీ 4 ఇంచెస్కు ఒక రంధ్రం చేయండి. అది మరీ లోనకు కాదు, మరి ఇలా ఇలా రంధ్రాలు చేసుకోండి ఎవ్రీ 4 ఇంచెస్. ఇట్లా చూడండి, ఇట్లా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఈ రెండింటి మధ్యలో ఒకటి, ఈ రెండింటి మధ్యలో ఒకటి, ఈ రెండింటి మధ్యలో ఒకటి, ఈ రెండింటి మధ్యలో ఒకటి, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడ, ఇలా మీరు చేసేసి ఇట్లా ఎవ్రీ 3-4 ఇంచెస్కి ఒక రంధ్రం చేయండి. చేసిన తర్వాత మీరు వాటిని ఈ చుక్కకూర విత్తనాలను తీసుకోండి. ఇవి చూడండి, నేను మార్కెట్లో తెచ్చాను, ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతాయి. మనం ఇట్లా తీసుకోండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు విత్తనాలు పెట్టండి. ఇలా ఇలా ప్రతి దాంట్లో ఒక 2 పెట్టి ఇలా మట్టి కప్పేసేయండి. ప్రతి దాంట్లో ఒక 2 గింజలు మాత్రం పెట్టండి, మరి లోనకు పెట్టబాకండి. ఇలా ప్రతి దాంట్లో 2 గింజలు, ఇలా ప్రతి దాంట్లో రెండు రెండు పెట్టండి. ఇలా కొంచెం మట్టి ఇలా అనండి, ఇలా ఇలా మట్టి అంటే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇట్లా అన్ని దిక్కుల్లో ఇట్లా రెండు రెండు పెట్టండి. ఎందుకంటే రెండు ఎందుకు పెట్టాలంటే, ఒకవేళ ఆ విత్తనం కనుక మొలవలేదనుకోండి, ఒకటి మొలవకపోతే రెండోది అన్న మొలుస్తుంది. మనకు రెండు ఉన్నంత మాత్రాన పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. రెండు కంటే ఎక్కువ పెట్టినప్పుడే అవి బలంగా రాకపోవడం, బ్రాంచెస్ వాటికి సరైనటువంటి సైడ్ల మడి బ్రాంచెస్ రాకపోవడం, మనకు ఎక్కువగా చుక్కకూర రాకపోవడం జరుగుతుంది. ఇలా పెట్టండి. ఇలా ప్రతి దాంట్లో రెండు రెండు పెట్టండి. చూడండి, ఇలా ప్రతి దాంట్లో 2 పెట్టండి. ఇలా పెడితే మీకు చుక్కకూర ఎక్కువ బ్రాంచెస్ వచ్చి మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇలా చేసిన తర్వాత ఇలా మట్టి కప్పేసేయండి. ఇలా మట్టి కప్పేసేయండి. ఇలా మట్టి కప్పేయండి. ఇలా కప్పేయండి. ఇలా కప్పేసి మట్టి మొత్తం ఇట్లా లేవల్గా మళ్ళీ ఆ రంధ్రాలు మొత్తం పూడిపోయండి. మీకు 4 to 5 డేస్లో మీకు అవి మొలకలు వస్తాయి.
చూడండి, 1 మంత్ లోపల మీకు ఇంత చక్కటి చుక్కకూర వచ్చింది చూడండి. మీరు కొంచెం మీరు ప్రయత్నం చేస్తే చూడండి, నేను ఎంత పల్చగా గింజలు పెట్టినా కూడా ఇంత చిక్కగా మీకు చుక్కకూర వచ్చింది. మనము ఇక ఇంతకంటే ఎక్కువ మనకు మార్కెట్లో దొరికేది ఇంతకంటే బలంగా కూడా ఇంతకంటే ఎక్కువ కూడా రాదు మార్కెట్లో. ఎందుకంటే వచ్చినా కూడా ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఆ పచ్చి చూస్తేనే తినబుద్ధి అవుతుంది, అంత బాగుంది ఇది. ఇలా మీరు కూడా ఈ రకంగా మీరు ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఫస్ట్ మనం ఆకుకూరలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆకుకూరలు చాలా కెమికల్స్ చల్లుతున్నారు వాటి మీద. ఒక మొక్క పుట్టిన కానించి అది తెంపేంత వరకు కూడా ఇలా చేస్తున్నారు. మీరు ఇలా ప్రయత్నం చేయండి. Thank you.